డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అన్నంత పని చేస్తోంది. నిబంధనలు ఉల్లంఘిస్తే అంతే సంగతులని గతంలో గట్టిగా హెచ్చరించిన అక్కడి ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడు అంతర్జాతీయ విద్యార్థుల వీసాను టార్గెట్ చేసింది. ఇందులో భాగంగా తాజాగా 6,000 మంది విద్యార్థుల వీసాలను రద్దు చేశారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలో ఈ వీసాల రద్దు వ్యవహారం వెలుగులోకి రావడం కలకలం రేపుతోంది. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించాక దేశంలో ఉన్నత విద్యా వ్యవస్థను పునర్వ్యవస్థీకరణ పేరుతో చేపట్టిన ఈ చర్యలు అంతర్జాతీయ విద్యార్థులపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయి.
అమెరికాలోని యూనివర్సిటీల్లో అంతర్జాతీయ విద్యార్థుల పరిస్థితి రోజురోజుకు కఠినతరంగా మారుతోంది. తాజాగా 6,000 విద్యార్థుల వీసాలు రద్దు చేశారు. వీరిలో సుమారు 4,000 మంది విద్యార్థులు నేర ప్రవర్తనలకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఈ విషయాన్ని అమెరికా విదేశాంగ శాఖ ధృవీకరించింది. నేర ప్రవర్తన, ఉగ్రవాద ఆరోపణలతో ఈ చర్యలు తీసుకున్నారు. మత్తులో వాహనం నడపటం, దాడులు జరపటం, దోపిడీలు చేయటం వంటి నేరాలు చేసినట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. అంతేకాకుండా అమెరికా చట్టాలోని INA 3B కింద ఉగ్రవాదానికి పాల్పడిన దాదాపు 300 మంది విద్యార్థులు కూడా ఈ జాబితాలో ఉన్నారు. అంతర్జాతీయ విద్యార్థులు సాధారణంగా అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసించడానికి, పరిశోధన చేసేందుకు వస్తారు. అయితే కొందరు విద్యార్థులు చదువు పేరుతో వచ్చి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. దేశ నిబంధనలను ఉల్లంఘించిన వారికి ఇకపై ఎలాంటి సడలింపులు ఇచ్చేది లేదని అక్కడి అధికారులు స్పష్టం చేశారు. విద్యార్థులు వీసాతో రావటం వల్ల వారికి కొంత స్వేచ్ఛ లభించినప్పటికీ ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేసిన వారిపై కఠినంగా వ్యవహరిస్తోంది అమెరికా ప్రభుత్వం. వీసా నిబంధనలు కఠినతరం చేయడంతో విద్యార్థుల భవిష్యత్తు అనిశ్చితిలో పడింది. విదేశీ విద్యార్థుల ఈ వీసా రద్దు వార్త కొత్త విద్యా సంవత్సరం ప్రారంభ దశలోనే వెలుగులోకి రావటం గమనార్హం. దీంతో అమెరికాలో ఇప్పటికే అడ్మిషన్లు తీసుకున్న లేదా కొత్తగా రాబోయే విద్యార్థులలో అనిశ్చితి పెరిగింది. అమెరికా విశ్వవిద్యాలయాలపై ఆధారపడే అనేక దేశాల విద్యార్థులు ఈ చర్యల వల్ల భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా భారతదేశం, చైనా, దక్షిణ కొరియా, మధ్య ప్రాచ్య దేశాల నుంచి వచ్చే విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండటం వల్ల ఈ నిర్ణయం వారికి పెద్ద దెబ్బగా భావిస్తున్నారు. విదేశీ విద్యార్థులకు కొత్త ఇంటర్వ్యూల షెడ్యూల్ని నిలిపివేస్తూ జూన్లో ట్రంప్ కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. అనంతరం సోషల్ మీడియా వెట్టింగ్ని కఠినతరం చేశారు. ఫారిన్ స్టూడెంట్స్ ఖచ్చితంగా వారి సామాజిక మాధ్యమ ఖాతాలు బహిర్గతం చేయాలని ఆదేశించారు. విద్యార్థుల పోస్టులు, కామెంట్లు, లైకులను అమెరికా అధికారులు పరిశీలించి వారు జాతీయ భద్రతకు ముప్పు కాదు అని భావిస్తే మాత్రమే వీసా ప్రక్రియలో ముందుకు వెళ్తారు. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక దేశంలో ఉన్నత విద్యా వ్యవస్థను పునర్వ్యవస్థీకరించే పనిలో పడ్డారు. ప్రధాన విశ్వవిద్యాలయాలను లక్ష్యంగా చేసుకుని తీవ్రస్థాయిలో పాలసీల మార్పులు చేపట్టారు. విద్యార్థుల నియామకాలు, పరిశోధన నిధులు, వీసా నిబంధనల్లో కొత్త మార్పులు తీసుకొచ్చారు.
అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలో చదివే అవకాశాలు తగ్గించేందుకు పలు కఠిన నిర్ణయాలు అమలు చేశారు. ఇవి భారతీయ విద్యార్థులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి. తొలుత జనవరిలో యాంటీ సెమిటిజంను అరికట్టేలా బిల్లును పాస్ చేశారు. అంతర్జాతీయ విద్యార్థులు పాలస్తీనాకు మద్దతుగా ఆందోళనలు చేపడితే ఈ ఆదేశాల ప్రకారం వారిని దేశ బహిష్కరణ చేయొచ్చు. ఈ ఆరోపణలతో చాలామంది విదేశీ విద్యార్థులను అరెస్టు చేయించారు. ఇక కీలక విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలకు కేటాయించిన నిధుల్లో కోత విధించారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అంతర్జాతీయ విద్యార్థులను నియమించుకోకుండా బ్లాక్ చేశారు. ఈ క్రమంలో ట్రంప్ కార్యవర్గం, విశ్వవిద్యాలయం మధ్య న్యాయ పోరాటం మొదలైంది. విదేశీ విద్యార్థుల విషయంలో ట్రంప్ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాల కారణంగా అక్కడి విశ్వవిద్యాలయాల్లో విదేశీ విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. సాధారణంగా ఈ సమయంలో యూనివర్సిటీల ప్రాంగణాలన్నీ కళకళ్లాడాలి. కానీ తరగతి గదులు వెలవెలబోతున్నాయి. అందుకారణం మారిన నిబంధనలు, నిరంతర అంతరాయాలు. విద్యార్థులకు ఇచ్చే F1 వీసాల ప్రాసెసింగ్ తీరుబడిగా సాగుతోంది. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేయటానికి అనుమతి ఇచ్చే ఓపీటీ మార్పులపై అమెరికన్ కాంగ్రెస్ ఇంకా ఏమీ తేల్చలేదు. దీంతో విద్యార్థులు, ముఖ్యంగా భారతీయ విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ఏం చేయాలో తోచటం లేదు. వీసాల జారీలో జాప్యం, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్, ఓపీటీపై అనిశ్చితి కారణంగా 2025 సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ సెమిస్టర్కి గాను అమెరికన్ విశ్వవిద్యాలయాల్లో భారతీయ విద్యార్థుల ప్రవేశాలు 20 నుంచి 25 వరకు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ అనుభవంగా పనికొస్తుందన్న ఆశతో చదువు కోసం తీసుకున్న రుణాలను తీర్చుకునే ఏకైక మార్గంగా ఓపీటీపై ఆధారపడిన భారతీయ విద్యార్థులకు అమెరికా చట్టసభల ప్రతిపాదనలు తీవ్ర నిరాశను మిగిల్చాయి. దీంతో అమెరికన్ విశ్వవిద్యాలయాల్లో చేరాల్సిన భారతీయ విద్యార్థుల శాతం గణనీయంగా తగ్గింది. గతేడాది గణాంకాల ప్రకారం దాదాపు 10 లక్షల మందికి పైగా అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలో చదువుతున్నారు. వారి నుంచి దాదాపు $43.8 బిలియన్ అమెరికాకు లభించాయని NAFSA association వెల్లడించింది. దేశంలోని మొత్తం విద్యార్థుల్లో వీరు 6% వరకు ఉంటారు. ప్రస్తుతం ఇండియానే యుఎస్ విశ్వవిద్యాలయాలకు అతిపెద్ద మార్కెట్. భారత తర్వాతి స్థానాల్లో చైనా, దక్షిణ కొరియా ఉన్నాయి. 2024లో భారతదేశం 3,31,602 మంది విద్యార్థులను యుఎస్కు పంపింది. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఇది 23% ఎక్కువ. 2025 ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో social media vetting, student visa ఇంటర్వ్యూలు నిలుపుదల వంటి చర్యల ఫలితంగా అమెరికా జారీ చేసే మొత్తం F1 వీసాలు భారీగా తగ్గాయి. అంతకుముందు ఏడాది ఇదే సమయంతో పోలిస్తే 15% తగ్గి 89,000 వీసాలే జారీ అయ్యాయి. మన దేశం విషయానికి వస్తే ఏకంగా 44% తగ్గి 14,700 జారీ అయ్యాయి. అయినా విదేశీ విద్యార్థుల సంఖ్యలో మనమే మొదటి స్థానంలో ఉండటం విశేషం.